విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు పద్మనాభం మండలం బద్రయ్యపేట గ్రామంలో పర్యటించారు. బద్రయ్యపేట కిడ్నీ బాధితులకు వైసీపీ అండగా ఉంటుందని కూడా హామీ ఇచ్చారు.
ఇప్పుడు కూడా మనం
టోటల్ ఎన్ని హౌస్ హోల్డ్ అంతా సెక్రటరీ గారు ఉన్నారా?
సార్ 71 70.
మొత్తం ఎన్ని హౌస్ హోల్డ్స్ ఇక్కడ? మొత్తం 70. ప్రతి హౌస్ హోల్డ్ సర్వేలెన్స్ చేస్తాం. సర్వేలెన్స్లో ఇంతమంది ఎందుకని మీరు టెస్ట్ చేశారు? మీరు 50 మందిని ఎందుకు సేకరించింది మనకి? మొత్తం అందరికీ అందరికీ చేశారా?
సార్ మొత్తం చేసాం సార్. మనము పిహెచ్సిలో 138 మెంబర్స్కి చేసాం సార్. రిమైనింగ్ కూడా 20+ అవును సార్.
మీరు ఈ విలేజ్లో ఉన్న వాళ్ళు అందరూ చేశారు, అందరికీ చేసాం విలేజ్లో.
ఏఈ గారు ఏఈ ఆర్డర్ హెవీ మెటల్స్ ఏమైనా కలిసినాయని చెప్పి మళ్ళీ పంపించారు. అది మనకు వైజాగ్లో అది లేదండి ల్యాబ్. ఓన్లీ మనకు బ్యాక్టీరియలాజికల్ అండ్ కెమికల్ అనాలిసిస్ వరకు వైజాగ్లో. సో శాంపిల్ 2 days చేస్తే రాజమండ్రి పంపించారు. అది శాంపిల్ రావాలి సార్, రిపోర్ట్ రావాలా ఏమైనా ఉన్నాయి
ఆ రిపోర్ట్ రావాలా? ఇంక్లూడింగ్ ఇప్పుడు ఈ ఏరియా ఏమన్నా ఎంతమంది మైనింగ్ ఏరియా కదా విలేజ్ ఎక్కడ ఏమన్నా
మైనింగ్.
మైనింగ్ ఏరియా ఉన్నట్టప్పుడు రాకపోకుండా ఎందుకుంటుంది? మైనింగ్ ఏరియా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అదే కదా, అందుకే అడుగుతున్నా కదా. మైనింగ్ ఏరియా ఎంతమంది చేశారు?
మైనింగ్ ఏరియా ప్రాబ్లం ఉండదు సార్. మైనింగ్ ఏరియా ప్రాబ్లం ఉండదు.
ఇది ఏ mining? Ground mining, ground metal quarry.
Quarry quarry.
138 50 మెంబర్స్కి రిఫర్ టు కేజీహెచ్ రాశారు సార్. అందులో 1.5 బిలో ఉంటే వాళ్ళకి ఎటువంటి సమస్య లేదు సార్. నార్మల్ 1.5 to 4 ఉంటే ఈ ట్యాబ్లెట్లు అయ్యి మందులు అవి వాడుతున్నారు మిగతా
దాటి అవునులే, మిగతా వాళ్ళు ఎందుకు చేయలేదు అన్నాను.
20+ వాళ్ళు కొంతమంది లేరు సార్.
వాళ్ళు.
20+ పాపులేషన్కి చేస్తాం.
రెడ్డిపల్లి గ్రామ పంచాయతీలోని మధురా గ్రామమైనటువంటి భద్రపేట గ్రామంలో ఇటీవల వెలుగులోకి వచ్చిన ఈ గ్రామంలో సుమారు ఒక 70 నుంచి 75 కుటుంబాలు ఉన్నాయి. అనేక మంది కిడ్నీ వ్యాధిగ్రస్తులుగా బారిన పడి కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. అనేక మంది కిడ్నీ వ్యాధిగ్రస్తులుగా వారు బారిన పడడం ఇటీవల వెలుగులోకి రావడం, మరి ముఖ్యంగా పత్రికా సోదరులకి దీని ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీన్ని తీసుకొచ్చి వెలుగులో తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి అలాగే ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చిన వారికి ముందు పత్రికా సోదరులకి, ఎందుకంటే మీడియా ద్వారానే ఈ విషయాన్ని ఈ ప్రపంచానికి తెలియజేశారు, ఈ ప్రాంతంలో ప్రజలందరికీ కూడా తెలియజేసింది ఇది మీడియా ద్వారానే. మరి ఇటీవల కాలంగానే ఆ కార్యక్రమం బయటకు రావడం, మరి అది ప్రభుత్వం దృష్టికి కూడా చేరడం, ఇటీవల కాలంగా మరి ఒక పక్క డాక్టర్స్ వచ్చి సుమారుగా ఈ గ్రామంలో 250 మంది జనాభా ఉంటే సుమారుగా సగానికి పైబడి వారికి 138 దాకా సుమారుగా వాళ్ళకి టెస్టులు చేశారు. వాళ్ళ సుమారు ఏదైతే క్రియాటిన్ ఏదైతే కిడ్నీకి సంబంధించిన ఆ కంటెంట్ పెరగడం వలన మరి కేజీహెచ్ రెఫర్ చేయడం, అలాగే అందులో కొంతమందికి ఒక సుమారుగా 10 నుంచి 12 మందికి క్రానిక్ కేసెస్గా ఐడెంటిఫై చేయడం, వాళ్ళని కూడా ఆన్గోయింగ్ ట్రీట్మెంట్ కోసం వాళ్ళకి మెడికల్ ఎగ్జామినేషన్ కూడా వెళ్తాం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి ప్రక్రియ. అలాగే ఏదైతే ఈ గ్రామం రేవిడి పిహెచ్సి కింద ఉంది, పిహెచ్సి డాక్టర్స్ కానీ మెడికల్ క్యాంప్ కానీ కంటిన్యూగా వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తారు. మేము కూడా గ్రామ ప్రజలందరికీ కూడా చెప్పాము, గ్రామ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీ ద్వారా, అందరూ కూడా టెస్టులు చేసుకోండి. చిన్న వయసు వాళ్ళు కూడా పిల్లలు కూడా భయభ్రాంతులు అవ్వకుండా అందరూ కూడా వాళ్ళు టెస్టులు చేసుకోండి. టెస్టులు చేసుకోవడం వలన ఇప్పటికే వాళ్ళు వచ్చి చెప్తూనే ఉన్నారు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా వచ్చారు సార్, వాటర్ టెస్టింగ్ కూడా జరిగిందని చెప్పారు. ఇంకా హై మెటల్ ఏమైనా ఈ ఏరియాలో ఉందా, ఏం జరిగింది, ఏమైనా ఉందా అని టెస్టింగ్ మీద రాజమండ్రి వెళ్ళింది ల్యాబ్కి, అది కూడా త్వరితగతిన కూడా 2 రోజుల్లో ఆ ల్యాబ్ రిపోర్ట్ కూడా వస్తుంది. వస్తే వాటర్లో ఏమైనా కంటామినేషన్ ఉందా, వాటర్లో ఏమైనా దానికి సంబంధించిన ఏమైనా ఈ కిడ్నీకి సంబంధించిన వ్యాధికి సంబంధించిన వాటర్ లెవెల్స్ ఏమైనా ఉన్నాయని చెప్పి అది కూడా ప్రభుత్వం దృష్టికి రావాల్సి ఉంది. అంటే ఓవరాల్గా తెలియజేస్తూ ఉందంటే ఒక రీసెర్చ్ అయితే జరగాల్సి ఉంది ఈ గ్రామంలో. దానికి సంబంధించి ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఈరోజు వస్తుందని డాక్టర్ గారు కూడా చెప్పారు, పిహెచ్డి డాక్టర్ గారు. ఇంకా సంబంధించిన నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ నుంచి కేజీహెచ్ సపరేట్గా డిపార్ట్మెంట్ కూడా వచ్చి చూస్తున్నారని అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇది ప్రభుత్వం దృష్టికి రావడం, మరి ప్రభుత్వం మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తుంది. దీన్ని త్వరితగతంగా ప్రతి కుటుంబాన్ని సర్వైలెన్స్ చేసి దీనికి సంబంధించి ఏదైతే నెఫ్రాలజీ డిపార్ట్మెంటు సంబంధించి కిడ్నీ సంబంధించి ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా మరి వారిని ఆ బారిన పడకుండా దీన్ని అరికట్టే విధంగా ఎందుకు వెళ్తుందనేది మెడికల్ ఎగ్జామినేషన్లో తేలిన తర్వాత వారికి అవసరమైన వైద్య సదుపాయం అంతా కూడా ప్రభుత్వం అందించాలని. ఎందుకంటే వీరంతా కూడా నిరుపేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలందరూ కూడా మరి ఇటీవలనే వారు కిడ్నీ డయాలసిస్ కూడా మొన్నటి వరకు వెళ్ళేవారు. ఇప్పటికైతే ఆన్గోయింగ్ డయాలసిస్ పేషెంట్ అయితే ఎవరు లేరు. బట్ ఆ కొద్ది రోజుల్లో వాళ్ళకున్న వ్యాధిని బట్టి ఆ క్రియాటిన్ బట్టి కొద్ది రోజుల్లో వాళ్ళు డయాలసిస్కి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే కొన్ని కేసెస్ వస్తున్నాయి. మరి మీ నుంచి జిల్లా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, వీరికి కొద్ది దగ్గరలో వీళ్ళకి కేజీహెచ్ అంటే బాగా సుదూరమైన ప్రాంతం అవుతుంది వీళ్ళకి. ఇక్కడే మరి NRI hospital తగరపువలస మరి వాళ్ళకి వీళ్ళందరికీ కూడా దగ్గర అవుతుంది. మరి అదేవిధంగా మీ ద్వారా జిల్లా కలెక్టర్ గారు తెలియజేస్తాను, డాక్టర్స్ కూడా చెప్తాను చెప్పాను ఆల్రెడీ. వాళ్ళకి ఎన్ఆర్ఐ అయితే హాస్పిటల్ అయితే కొద్దిగా కన్వీనియన్స్ ఉంటుంది. వాళ్ళు వెళ్ళి ఎవరైనా ఆ కుటుంబ సభ్యులతో తీసుకెళ్ళి దగ్గరుండి ఆ కార్యక్రమం చేసుకుని రావడానికి ఎసిస్టెన్స్గా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తాను. అలాగే ప్రభుత్వం త్వరగా మేల్కొని వారు ఎందుచేత వచ్చింది, కారణం ఎందుకు వచ్చింది, అవసరమైనవన్నీ టెస్టులు చేసి ఇలాంటి మన ఫ్యూచర్లో రాకుండా వాళ్ళందరికీ కూడా భరోసా కలిగించే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేదంటే తప్పకుండా మరి ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా తప్పకుండా మేము కూడా బాధ్యత తీసుకొని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి నేను ప్రత్యేకించి వెళ్ళి నేను కూడా జిల్లా కలెక్టర్ గారిని పర్సనల్గా కలిసి కలెక్టర్ కలిసి ఈ విషయాన్ని అంతా కూడా ప్రత్యేకించి వెళ్ళి మా ప్రజాప్రతినిధులందరూ కూడా జిల్లా కలెక్టర్గా నేను టైం తీసుకొని వెళ్ళి నేను జిల్లా మా ప్రజాప్రతినిధులందరితో కూడా మండలం సంబంధించిన ప్రజాప్రతినిధులు వెళ్ళి పర్సనల్గా వెళ్ళి వారికి కూడా గ్రీవెన్స్ ఇస్తే వాళ్ళకి కూడా చెప్పి వస్తాను. ఖచ్చితంగా వారికి చెప్పి వస్తాను. ఖచ్చితంగా నేను మీ ద్వారా ఈ గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను. ఎవరు భయపడొద్దు, తప్పకుండా ఈ ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. మేము వచ్చి ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం. ఎలాంటి చర్యలు కూడా ఎలాంటి ఇబ్బంది అయినా వారికి ఎలాంటి ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలకి మెరుగైన వైద్య సదుపాయం అందే విధంగా ప్రభుత్వం ద్వారా తెలియజేస్తాం. ఒకవేళ ప్రభుత్వం స్పందించాలని మేము కోరుకుంటాము.